హలో అందరికీ, welcome back to my channel. అనుకోకుండా షిరిడి trip కి అయితే ప్లాన్ చేశారు. సాటర్డే మధ్యాహ్నం వన్కి వెళ్దామా అనుకొని మా వదిన వాళ్ళు మేము కార్లో వెళ్దాము అనుకొని డిసైడ్ అయ్యి ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ డే దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అవుదామని ఓన్లీ షిరిడి trip అని అయితే ప్లాన్ చేసి ఇలా మేమైతే ఈవినింగ్ ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి కొంత దూరం వెళ్ళగానే మా అమ్మాయి హాస్టల్ నుంచి కాల్ వచ్చిందండి, టూ డేస్ అవుటింగ్ తీసుకెళ్ళమని. ఇంకా సరే అని మళ్ళీ తిరిగి మా అమ్మాయి వాళ్ళ హాస్టల్కి వెళ్ళి మా అమ్మాయిని పిక్ చేసుకున్నాము.
Hi guys, welcome back to my channel. నేను హాస్టల్ నుంచి షిరిడి పోతున్నా.
ఇలా పిక్ చేసుకొని కొంత దూరం సిటీ అవుట్స్కర్ట్స్ దాటాక డిన్నర్ చేద్దామని ఒక పెట్రోల్ బంక్ దగ్గర లైటింగ్ ఎక్కువ ఉంటే అక్కడ ఆగాము. అక్కడ చంద్రుడు వెన్నెల కూడా చాలా బాగుంది అసలు. ఆ వాతావరణం, చల్లగాలి, చంద్రుడి వెన్నెల్లో ఇలా డిన్నర్ చేస్తుంటే ఎంత బాగుందో. మా వదిన ఫుడ్ తీసుకొచ్చింది, అందుకని ఇక్కడ డిన్నర్ చేసాము. యాక్చువల్గా మేము ఏం ప్లాన్ చేసుకోలేదు కదా, బయట ఫుడ్ తిందాం ఫుడ్ తిందాంలే అనుకొని వచ్చాము.
హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు జియో పెట్రోలియంకి అయితే ఆగాం ఒక లైట్ డిన్నర్ చేసుకోవడానికి.
కానీ మా వదిన ఆ హడావుడిలో కూడా ఫుడ్ తీసుకొచ్చింది.
మాకైతే వాటర్ లేదు, అన్నం అయితే తిన్నాం.
అన్నం అయితే తిన్నాము.
చేయి కడుక్కోవాలంటే వాటర్ లేదు.
పెట్రోల్తో కడుక్కున్నాం.
నాకేసినాం. Okay bye, okay bye friends.
వీడు ఇలానే అంటాడు, కానీ పెట్రోల్ బంక్లో వాటర్ దొరికాయి. మేము హ్యాండ్స్ వాష్ చేసుకొని వాటర్ తాగి ఇంకా కాసేపు డ్రైవింగ్ చేసిన వాళ్ళు రిలాక్స్ అయ్యి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ నుంచి జర్నీ అయితే Hyderabad to Shirdi eleven eleven hours పడుతుందండి. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఏమో ఉంది. వీళ్ళిద్దరు డ్రైవింగ్ చే ఇద్దరు షే ఇద్దరు కాసేపు చేద్దాంలే అనుకొని ఫిక్స్ అయ్యే కార్లో వచ్చాము. చందమామ అయితే అసలు ఎంత బాగుందో అండి, చూస్తూ అలా ఉండిపోయాం కాసేపు. ఇలా ఇంకా నెక్స్ట్ బ్రేక్ డిన్నర్ చేశాక స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యాక ఇంకాసేపు దూరం వెళ్ళాక ఒక టీ బ్రేక్ తీసుకుందాం అనుకున్నారు. టీ బ్రేక్ సరే అని ఒక చిన్న దాబా లాంటిది పక్కన టీ టీ ఉంటే అక్కడ ఆగాము. అక్కడ ఆగి ఇంకా టీ ప్రిపేర్ చేస్తున్నారు. టీ రెడీ అయ్యాక అందరం ఇలా టీ తాగడానికని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఇద్దరు యూట్యూబర్లు కలిస్తే ఏమవుతుందో అదే అవుతుందండి. మా వదిన అటు నుంచి వీడియో తీస్తుంది, నేను ఇటు నుంచి వీడియో తీస్తున్నాను. అలా మా trip లో ఎన్నోసార్లు జరిగాయి. తను ఇటు సైడు, నేను అటు సైడు కెమెరాలు ఫోన్లు పట్టుకొని వీడియోస్ తీస్తూనే ఉన్నాము. మొత్తానికైతే టీ బాగానే చేశారు. టీ తాగి వీళ్ళు స్నాక్స్ కొనుక్కున్నారు పిల్లలు. ఏం తీసుకొచ్చుకోలే కదా స్టార్ట్ అయ్యేప్పుడు, దారిలో ఏమైనా కొనొచ్చులే అనుకొని వీళ్ళు ఇలా లేస్ బింగోలు అనుకొని ప్యాకెట్లు ప్యాకెట్లు కొనుక్కొని అలా వేసుకొని కూడా ఫొటోస్ దిగారు.
మా వాడు మాత్రం గేమ్ ఆడుకుంటూ కార్లోనే ఉన్నాడు. మేము అలా టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయ్యి అందరము పడుకున్నాము. డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎంతసేపు చేశారో ఎలా చేశారో మేము అసలు లేవని కూడా లేవలేదు మధ్యలో. ఇలా వాళ్ళే కాసేపు కాసేపు డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చారు. మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు అయితే షిరిడీలో రీచ్ అయ్యామండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఇక్కడ వన్ కిలోమీటర్ షిరిడి టెంపుల్కి వన్ కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ ఒక హోటల్ అయితే దొరికింది. యాక్చువల్గా మేము ప్లాన్ చేసుకో ముందు ప్లాన్ చేసుకోలేదు కాబట్టి హోటల్ సాయి ట్రస్ట్లో రూమ్స్ దొరకలేదు. సో దగ్గరలో డైరెక్ట్ చూద్దాంలే అని ధీమాగా వచ్చాము. ఇక్కడ ఒక హోటల్లో అయితే రూమ్స్ దొరికాయి దగ్గరలో. Five thirty to six thirty పడుకు సిక్స్ థర్టీ వరకు పడుకొని సెవెన్ కల్లా రెడీ అయ్యి దర్శనం మేము టైం స్లాట్ నైన్కి పెట్టాము దర్శనం.
హలో ఎవ్రీవన్, మేమైతే షిరిడి మహారాష్ట్రకు వచ్చాం. ఇక్కడైతే ఒక స్మాల్ హౌస్ అయితే రెంట్కి తీసుకున్నాం. ఇక్కడైతే హౌస్ మాత్రం పడుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంది. Only for sleeping purpose or rest purpose ఈ హౌస్ అయితే. కానీ బా బాల్కనీ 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 are veranda మాత్రం చాలా బాగుంది. ఒక మంచి వ్యూ ఇస్తుంది. ఇంకా ఒక మంచి వ్యూ ఉంది ఇక్కడ, చాలా న్యాచురల్ గా ఉంది.
Guys, welcome back to my channel. మనమైతే
నేనైతే గోడ దుంకొచ్చేసి చెప్పక గోడ దుంకొచ్చేసి షిరిడికి వచ్చా నడుచుకుంటూ.
నేను చెప్పేదా నేను నీకు గోడ ఉంది అంత సీన్ లేదు.
ఇక్కడ ఇక్కడ ఒక అంకుల్ నాకు ధన్యం చేశారు.
మేము ఇక్కడ రూమ్ లో ఉన్నాము, జుట్టు ఆడలేదు గైస్. <laughs> Okay, bye bye.
bye.
ఇలా అందరము రెడీ అయ్యి కాసేపు ఫొటోస్ దిగి ఇంకా స్టార్ట్ అవుదామని స్టార్ట్ అయ్యామండి దర్శనం టెంపుల్కి. వన్ కిలోమీటర్ దూరంలోనే కదా అని కార్లోనే స్టార్ట్ అయ్యాము టెంపుల్ దగ్గరికి.
ఇలా టెంపుల్ ముందు నుంచి వెళ్తూ ఉన్నాము కార్ పార్కింగ్ దగ్గరికి. ఒకరి తర్వాత ఒకరు వే చూపిస్తూ ఉన్నారు కార్ పార్క్ చేసేదాకా. ఇక్కడికి ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. ఆ దేవు టెంపుల్ దగ్గర నుంచి వెనకాల బిల్డింగ్స్ ఉండి ఖాళీ ప్లేస్ పార్కింగ్ దాకా తీసుకొచ్చారు. యాక్చువల్గా ఈ పార్కింగ్ అంతా ఒక దందా. వీళ్ళు పార్కింగ్ అని తీసుకొచ్చేసి ఈ ఇలా పార్కింగ్ దగ్గర పార్కింగ్ పెట్టించి తీసి తీసుకెళ్ళాడు దర్శనం దగ్గరికి అని వే చూపించుకుంటూ తీసుకెళ్ళాడు. అక్కడ తీసుకెళ్ళాక ఏంటంటే పూజా సామాను, దేవుడికి ద పూలదండ, కొబ్బరికాయ ఇవన్నీ కొనాలి దేవుడి దర్శనంకి వెళ్ళేటప్పుడు అని మాకు ఒక పూలది కిట్ ఇచ్చారండి. యాక్చువల్గా పూలది ఇలా కిట్ తీసుకోమని చెప్పారు, దేవుడి దగ్గరికి ఇవి తీసుకెళ్తారు అని. మేము యాక్చువల్గా ఫస్ట్ టైం షిరిడీకి రావడం, ఓకే తీసుకెళ్తారు కావచ్చు దేవుడి దగ్గర అని ఈ దండ ఇవన్నీ చెప్పి ఒక్క కిట్కి నైన్ ఫిఫ్టీ చెప్పారు. థౌజండ్ రూపీస్ చెప్పి ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గించి నైన్ ఫిఫ్టీ చెప్పారు. యాక్చువల్గా అంత వర్త్ కాదండి. బాబా దగ్గరికి అసలు ఎవరు ఏమీ తీసుకెళ్ళట్లే. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు మేము ఈ స్కామ్లో ఇరుక్కొని చెరో వెయ్యి అయితే వాళ్ళకి ఇచ్చేసాము. వీళ్ళు ఇలా స్వీట్ బాక్సు, ప్రసాదం ఇవన్నీ యాక్చువల్గా ఇవి దేవుడి దగ్గర యూజే అవ్వలేదండి. దే అక్కడ ఒక దండ ఒకటి తీసుకొని వేశారు, ఓకే. మిగిలిన వాళ్ళు అసలు ఏమీ తేవట్లేదు. సో బాబా దర్శనంకి వెళ్ళినప్పుడు మనం ఏమీ తీసుకెళ్ళక్కర్లేదు. ఈ పార్కింగ్ వాళ్ళతో వెళ్ళేసరికి మేము ఇవన్నీ కొనాల్సి వచ్చింది. దేవుడికే కదా అది, దేవుడికి చెందినా చెందకపోయినా ఇంకా దేవుడికని కొన్నాం కాబట్టి పెద్దగా ఫీల్ అవ్వలేదు. ఫస్ట్ టైం పోయాం కాబట్టి ఈ మిస్టేక్ అయ్యింది. అవి కొనుక్కొని ఇంకా చెప్పులు కూడా వాళ్ళ దగ్గరే పెట్టాము యాక్చువల్గా షాప్ దగ్గర. అక్కడ ఇంకెక్కడ విప్పాలో అర్థం కాలేదు. ఫస్ట్ టైం ఎక్కడ ఏం చేయాలి అని ముందు కనీసం వీడియోస్ కూడా చూడకుండా వచ్చేసాము.
ఇలా చూసుకుంటూ ద టెంపుల్కి వెళ్ళాము దర్శనం కోసమని. వచ్చేటప్పుడు మా అబ్బాయి అది కొను ఇది కొను అంటున్నారు, కానీ వచ్చేటప్పుడు కొందాంలే, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎందుకు దర్శనంకి వెళ్ళేటప్పుడు అని ఇంకా నైన్ అవుతుంది, ఫాస్ట్గా వెళ్దాం మన స్లాట్ టైం అని వెళ్ళాము. ఇంకా మొబైల్స్ అయితే లోపల not allowed. యాక్చువల్గా మొబైల్స్ పెట్టిన దగ్గరే చెప్పులు పెడితే బాగుండేది, ఎందుకంటే మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇంత దూరము ఎండలో మధ్యాహ్నం ట్వెల్వ్ అయ్యింది. అసలు కాళ్ళు ఇంకా సేపు అయితే బొబ్బలు వచ్చేవి, అంత ఎండగా ఉంది. చెప్పులేమో ఈ పూలు తీసుకున్న వాడి దగ్గర మొబైల్ డిపాజిట్ చేసిన దగ్గరే చెప్పులు కూడా పెడితే అయిపోయేది, కానీ మేము అంత దూరం పెట్టాము, అప్పుడు ఆలోచించలేదు. దర్శనం వెళ్ళేటప్పుడు ఎండ మామూలుగానే ఉంది నైన్కి కాబట్టి. మేము ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే పిల్లలు పాపం చాలా ఇబ్బంది పడ్డారు. రోడ్డు ఇంత దూరం కాళ్ళకి చెప్పులు లేకుండా నడిచేసరికి కాళ్ళు చాలా ఎర్రగా అయిపోయాయి. సో ఎవరైనా మొబైల్స్ పెట్టిన దగ్గరే చెప్పులు పెట్టండి, ఎందుకంటే అప్పుడే వేసుకొని వెళ్ళొచ్చు. మేము దర్శనం అయిపోయాక చాలా ఎండగా ఉండి అందరూ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దర్శనంకి డైరెక్ట్ వెళ్దామని. ఇంకా టెంపుల్ ముందే ఒక టిఫిన్ సెంటర్ ఉంది, అన్నదానం ఉంది, కానీ దానికి ఆటోలో వెళ్ళాలంట ఎక్కడికో మళ్ళీ. కాళ్ళకి చెప్పులు లేవు, అవి తీసుకొచ్చే లోపు మధ్యలోనే దాటే దగ్గర ఇంకా ఇలా భోజనం చేశాక మేము మా కార్ దగ్గరికి వెళ్ళాలి కదా, కార్ చాలా దూరం ఉంది. ఈ దారిలో బొమ్మలన్నీ కనబడితే అన్నీ కావలసినవి బొమ్మలు ఏవైనా నచ్చినవి కొనుక్కున్నారు. కార్ దగ్గరికి కొంచెం దూరమే వెళ్ళాలండి. ఈ ఎండలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళాం. సమ్మర్లో అయితే ట్రిప్స్ ప్లాన్ చేయకండి. వాటర్ బాటిల్స్ కొనుక్కొని కొనుక్కొని ఎన్ని వాటర్ బాటిల్స్ తాగామో మాకే తెలీదు. డీహైడ్రేట్ అవుతూ ఉంటారు, ఎనఫ్ వాటర్ తాగకపోయేసరికి అలసిపోతూ ఉంటారు. మేము వన్ డే దర్శనం కదా అని ప్లాన్ చేయకుండా స్టార్ట్ అయ్యి వచ్చాము. సో దర్శనమే కాబట్టి మాకు మేము ఎన్నో ఇయర్స్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాం. బాబా దర్శనం ఇన్ని రోజులకి కలిగింది మాకు, ఇన్ని సంవత్సరాలకి. ఇలా వన్ డే trip హడావిడిగా అయినా చాలా సరదాగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా కొంచెం ముందుగా ప్లాన్ చేసుకొని అన్నీ ప్లాన్డ్గా వెళ్ళండి. సమ్మర్లో అయితే ఇంకా ప్లాన్డ్గా వెళ్ళండి. లంచ్ చేసేసి ఇంకా కార్ దగ్గరికి వెళ్ళాము, త్రయంబకేశ్వర్కి స్టార్ట్ అవుదామని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching this video. Bye bye.